ఈరోజు మనిషిని ఆకర్షించే పండు ఇదే. ఆ రోజు అపవాదిగాడు చెబితే ఆ పండు తిన్న అవ్వమ్మ ఎలాగైతే మరణానికి దగ్గరైపోయిందో, ఈరోజు మన దగ్గర ఉన్న ఈ పండుని వాడితే మనము కూడా నరకానికి దగ్గరైపోతాం. పనికొచ్చే ఉంది, పనికిరాందే ఉంది. అందుకే దేవుడు చెప్పాడు, మంచి చెడ్డలా నీకు తెలిసే పండు అది. ఇందులో మంచి లేదా? ఇందులో చెడు లేదా? నేను మంచినే చూస్తానండి అని మంచి మాత్రమే చూసిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. మంచి చూడడానికి ఓపెన్ చేసి మంచి మాత్రమే చూసి మరలా దీన్ని ముగించిన వాడు చేతులు ఎత్తండి, ఎత్తండి. మనిషి బ్రతుకుని, మనిషి జీవితాన్ని పాడు చేసేదేంటో తెలుసా? చెప్పండి. నువ్వు దానికి ఆకర్షితుడు అయిపోతావు. యేసు ప్రభుకి ఎప్పుడు ఆకర్షితుడు అవుతావు?